హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి ఒంట్లో ఎంత వేడి చేసినా సరే పెసరపప్పుతో ఏ ఐటెం తయారు చేసుకుని తిన్నా చాలా చలవ చేస్తుందన్నమాట. దానికోసం అని చెప్పి నేను పెసరపప్పుతో పప్పుచారునైతే చాలా సింపుల్గా రెడీ చేశానండి. దానికి కాంబినేషన్గా కొబ్బరి పచ్చడి కూడా రెడీ చేశానండి. రెండింటి కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ముందుగా రెసిపీ తయారీ విధానం చూసేద్దాం. ఫస్ట్ అయితే కొబ్బరి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్లోకి దంచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు, అలాగే పచ్చిశనగపప్పు, అలాగే సాయి మినపగుళ్ళు వేసుకుని ఫ్లేమ్ని బాగా సిమ్లో పెట్టుకుని వీటిని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఆ తర్వాత దానిలోకి కొద్దిగా జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఆ తర్వాత మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే నాలుగు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసాను. వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు చిన్న మంట మీద నేను చూపించే విధంగా వేయించుకుంటే ఇలా మంచి గోల్డెన్ షేడ్లో వేగుతుంది. ఇప్పుడైతే ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎక్కువసేపు వేయించామంటే మాడిపోతుందండి. తర్వాత కొబ్బరి పచ్చడి కోసం నేను ఒక కొబ్బరికాయని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపు ఉంది కదా, ఆ పోపును అయితే మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దానిలోకి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే కొద్దిగా చింతపండు పులుపు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే కొద్దిగా చక్కెర వేసుకోవాలి, అంటే పంచదార, అలాగే రుచికి తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి పచ్చడి. ఆ తర్వాత ఇప్పుడు PappuCharu ప్రిపేర్ చేయడం కోసం చెప్పి నేను పెసరపప్పుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ముందుగానే ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పెసరపప్పు చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి, మిక్సీ పట్టేశాను. ఇప్పుడు మనం PappuCharu ఏ గిన్నెలో ప్రిపేర్ చేసుకుంటామో దానిలోకి ఈ మిక్సీ పట్టిన పెసరపప్పు మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి నేను ఒక మూడు టమాటాలని బాగా పండిని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఆ టమాటా ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి ప్యూరీలా మిక్సీ పట్టేస్తున్నాను. ఇలా మిక్సీ పట్టేసిన టమాటా ప్యూరీని కూడా ఇంతకుముందు మనం పెసరపప్పు మిశ్రమం గిన్నెలో వేసుకున్నాం కదా, ఆ మిశ్రమంలోకే ఈ టమాటా ప్యూరీ కూడా వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే టమాటాలని ముక్కలుగా కూడా వేసుకోవచ్చండి. ముక్కల కంటే కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టి ప్యూరీ వేస్తే టేస్ట్ వేరేగా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
అలా వేసిన తర్వాత ఒకసారి టమాటా గుజ్జు అలాగే పెసరపప్పు మిశ్రమం చక్కగా కలిసేలాగా ఇలా గరిటతో కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మీరు ఎంత పులుపు తింటారో ఆ పులుపుని బట్టి చింతపండుని వాటర్లో వేసి నానబెట్టుకుని చక్కగా గుజ్జులాగా రసం తీసుకుని ఈ చింతపండు రసాన్ని కూడా ఈ పెసరపప్పు మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు చక్కగా రసం తీసుకుని చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు వీటిని కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు దీనిలోకి రుచికి తగినంత ఉప్పు కారాలు వేసుకోవాలండి. పప్పుచారులోకి కొద్దిగా బెల్లం కానీ పంచదార కానీ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకని నేను ఒక చెంచా పంచదార, ఒక చెంచా కారం, రుచికి తగినంత కళ్ళుప్పు, చిటికెడు పసుపు వేసాను నేను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు తగినంత వాటర్ని అయితే వేసుకోవాలండి PappuCharu రెడీ చేసుకోవడం కోసం. ఆల్రెడీ నేను పప్పులో ఆనియన్స్ వేసి ఉడికించి మిక్సీ పట్టాను కదా, దానికి తగ్గట్టుగా ఒక పెద్ద ఆనియన్ని నాలుగు ముక్కలుగా పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇప్పుడు దీనిలోకి వేసానండి. ఇప్పుడైతే ఇంకా పప్పుచారుకి అన్నీ వేసేసాం కదండి ఇందులో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పప్పుచారు గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని చక్కగా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని పప్పుచారు ఎక్కడా కూడా పొంగిపోకుండా పప్పుచారుని అయితే ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలండి. ఎందుకంటే పప్పుచారు పొంగిపోయింది అనుకో, ఆ పైన పొంగిపోవడం వల్ల నుగరంతా టేస్ట్ బాగోదు, టేస్ట్ రాదనమాట. అందుకని పప్పుచారుని పొంగకుండా ఒక పది నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే పప్పుచారు మరిగిపోయిందండి. పప్పుచారులోకి పోపు అయితే రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు, అలాగే జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుని దానిలోకి ఇప్పుడు కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకుని వీటన్నిటినీ కూడా చక్కగా చిన్న మంట మీద మాడిపోకుండా ఇలా కలుపుతూ పోపునైతే వేగనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పప్పుచారులోకి వేసేసుకోవడమే. ఇంతేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే గుమగుమలాడే వేడి వేడి పప్పుచారు అయితే పెసరపప్పుతో రెడీ అయిపోయిందనమాట. చాలా చాలా tasty గా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఒంటికి చాలా చలవ చేస్తుంది అనమాట పెసరపప్పు. ఇంతేనండి. చూసారు కదా, గుమగుమలాడే పెసరపప్పుతో పప్పుచారు అలాగే కొబ్బరి పచ్చడి రెండింటి కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నేను తయారు చేసిన పప్పుచారు కానీ కొబ్బరి పచ్చడి కానీ రైస్లోకే కాకుండా కొబ్బరి పచ్చడి అయితే ఇడ్లీలోకి మినపరొట్టులోకి సూపర్ ఉంటుందండి. పప్పుచారు అయితే ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, సూపర్ tasty గా ఉంటుంది. అలా కూడా ఒకసారి ట్రై చేయండి.